Hello friends, welcome to our channel. ఈరోజు మనం పిల్లల్లో వచ్చే జలుబు, దగ్గు, కఫానికి చక్కటి ఉపశమనం కలగడానికి తమలపాకుతో మన పూర్వీకుల నుంచి వచ్చే ఒక చక్కని రెమెడీని ఎలా చేసుకోవాలో చూద్దాము. సంవత్సరం పిల్లల నుండి కూడా దీన్ని ఫాలో అవ్వచ్చు. చిన్నపిల్లలకి మోషన్ ద్వారా కఫం అనేది కొంచెం కొంచెంగా బయటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న గిన్నెని తీసుకొని దానిలోకి ఒక టేబుల్ స్పూను కొబ్బరి నూనెని తీసుకోవాలి. ఇలా కొంచెం కొబ్బరి నూనె తీసుకొని ఇప్పుడు దీనిలోకి చిన్న పచ్చకర్పూరం ముద్దని తీసుకోవాలి. పచ్చకర్పూరం మాత్రమే తీసుకోవాలి, బిల్లలుగా ఉండే కర్పూరంని తీసుకోకూడదు. ఇలా పొడి చేసుకుని వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టి ఒక అర నిమిషం దీన్ని వేడి చేస్తే సరిపోతుంది. కర్పూరం కూడా బాగా కరిగిపోతుంది. ఎక్కువగా వేడి చేయకూడదు. ఇలా కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్తో కర్పూరంని ఇలా కలిపితే కరిగిపోతుంది. ఇలా కర్పూరం అంతా బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం రోజు ఇంట్లో వెలిగించే నువ్వుల నూనె దీపంతో కానీ లేదా ఇలా ప్రమిదలో అయినా విడిగా నువ్వుల నూనె తీసుకొని దీపం వెలిగించి ఇలా ఒక తమలపాకుని తీసుకొని తొడిమి కూడా తీసేసి రెండు వైపులా వేడి చేసుకోవాలి. తమలపాకు కూడా వడలిపోయేదాకా వేడి చేయాల్సిన అవసరం లేదు. రెండు వైపులా వేడెక్కితే సరిపోతుంది. ఇలా చెక్ చేసుకుంటూ రెండు వైపులా వేడి చేసుకోవాలి. ఇలా కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి నూనె పచ్చకర్పూరం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆకుకి అంతా బాగా అప్లై చేసిన తర్వాత ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మీ పిల్లల చెస్ట్ మీద కానీ లేదా బ్యాక్ సైడ్ కానీ ఇలా అతికిచ్చేసేయాలి. నైట్ టైం కానీ డే టైం కానీ వాళ్ళు నిద్రపోతున్నప్పుడు ఇలా అతికిచ్చేసేయాలి. తర్వాత వాళ్ళు లేచాక దీన్ని తీసేయచ్చు. ఇలా ఒక 5 డేస్ వరకు చేస్తే మీ పిల్లల్లో ఉండే జలుబు, దగ్గు, కఫంకి చక్కటి ఉపశమనం లభిస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.